Telangana ఎన్నికలలో వామపక్షాలు సిపిఐ అప్పుడున్నటువంటి ప్రతిపక్షం కాంగ్రెస్ పార్టీతో జత కలిసి ఆ పార్టీ రాష్ట్ర కార్యదర్శి కూనంనేని సాంబశివరావు కొత్తగూడెం నుంచి విజయం సాధించారు. ఒంటరిగా వెళ్ళినటువంటి సిపిఎం ఏ ప్లేస్లో కూడా విజయం సాధించలేకపోయింది. మరొక వామపక్షమైనటువంటి ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ మాత్రం రెండు చోట్ల రెండవ స్థానంలో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. మరి తెలంగాణ ఎన్నికలలో సిపిఐ ఒక స్థానాన్ని, మిగతా రెండు వామపక్షాలు ఎలాంటి స్థానాన్ని పొందలేకపోయినటువంటి నేపథ్యంలో త్వరలో జరగబోయేటటువంటి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలలో వామపక్షాల పాత్ర ఎలా ఉంటుందన్నటువంటిది ఒక చర్చ జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. సిపిఐ ఇప్పటికే తెలుగుదేశం పార్టీతో కలిసి అనేక ఆందోళన కార్యక్రమాల్లోనూ రాజకీయపరమైనటువంటి కార్యక్రమాల్లోనూ కలిసి పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఖచ్చితంగా జనసేన టీడీపీ పొత్తులో సిపిఐ కూడా భాగస్వామ్యం అవుతుందన్నటువంటి చర్చ నడుస్తున్న నేపథ్యంలో సిపిఐ ఎన్ని సీట్లను అడిగే అవకాశం కనిపిస్తుంది. సిపిఐ అనంతపురం టౌను, కడప జిల్లాలో పులివెందుల, విశాఖపట్నంలోని ఏదో ఒక జిల్లాలోను, అదేవిధంగా విజయవాడ కేంద్రం నుంచి ఒక జిల్ ఒక సెంటర్ను, అంటే దాదాపుగా నాలుగు నియోజకవర్గాలను సిపిఐ కోరే అవకాశం ఉంటుంది. అయితే చివరిగా తెలంగాణలో అక్కడ రాష్ట్ర కార్యదర్శి కూనంనేని సాంబశివరావు ఒక సీటుతో ఎలాగైతే సిపిఐ సంతృప్తి పడిందో, ఆంధ్రప్రదేశ్లో కూడా జనసేన టీడీపీ పొత్తులో భాగంగా వచ్చేటటువంటి సీట్ల పంపకాల విషయంలో సిపిఐ కూడా ఒక్క సీటుకే గట్టిగా పట్టుబట్టాలని చూస్తోంది. ఆ సీటు కూడా అనంతపురం టౌన్. అక్కడ తెలంగాణలో కూనంనేని సాంబశివరావు ఆ పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నారు. ఆయన కొత్తగూడెం నుంచి పోటీ చేసి విజయం సాధించారు. ఆంధ్రప్రదేశ్ సిపిఐ రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే రామకృష్ణ కూడా అనంతపురం టౌన్ నుంచి పోటీ చేసి తెలుగుదేశం జనసేన పొత్తుల్లో భాగంగా విజయం సాధించి అసెంబ్లీలో అడుగు పెట్టాలని చూస్తున్నాడు. ఇందులో భాగంగానే ఆయన చాలా రోజులుగా ప్రభుత్వ వ్యతిరేక విధానాలపై గట్టిగా మాట్లాడడంతో పాటు తెలుగుదేశంతో అంటగాగుతూ ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ప్రతిపక్షాలన్నీ ఏకం కావాలి, ఇప్పుడున్నటువంటి అధికార పక్ష దౌర్జన్యాలను అడ్డుకోవాలన్నటువంటి స్లోగన్తో రామకృష్ణ చేస్తున్నటువంటి ప్రయత్నాలు ఖచ్చితంగా అనంతపురం పట్టణ సీటు కోసమేనని ఆ పార్టీలోనూ వినిపిస్తుంది. మరి సిపిఎం ఒంటరిగా తెలంగాణలో లాగా వెళ్తుందా? ఇక్కడ జనసేన టీడీపీ సిపిఐ పొత్తులు ఖరారైనటువంటి అయ్యేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్న నేపథ్యంలో సిపిఎం కూడా వీళ్ళ బాటలోనే నడుస్తుంది. మరి సిపిఎం వీళ్ళ బాటలో నడిస్తే ఏ సీట్లు అడిగే అవకాశం ఉంటుంది అన్నటువంటిది కూడా ఒక చర్చ నడుస్తుంది. సిపిఎం కూడా రాష్ట్ర రాజధాని అయినటువంటి విజయవాడలో ఒక స్థానము, విశాఖపట్నంలో ఆ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు ఎక్కువగా ఉన్నారు.
అక్కడ ఒక స్థానాన్ని అడిగే అవకాశం కనిపిస్తుంది. రాయలసీమలో కర్నూలు జిల్లాలో ఒక స్థానాన్ని అడిగేటువంటి అవకాశం కనిపిస్తుంది. మొత్తానికి వామపక్షాలు ఎన్ని సీట్ల కేటాయింపు కోసం పట్టుబడినా చివరికి ఆంధ్రప్రదేశ్లో సిపిఎంకు కానీ సిపిఐకి కానీ ఒక్క సీట్ ఇచ్చేటువంటి అవకాశం ఏ పార్టీ నుంచైనా ఉండే అవకాశం ఉంది. ఒంటరిగా వెళ్తే రెండవ ప్లేసు మూడవ ప్లేస్ కూడా ఆ పార్టీలకు వచ్చే అవకాశం లేదని ఆ పార్టీ నాయకత్వానికి కార్యకర్తలకు తెలుసు. కాబట్టి ఖచ్చితంగా పొత్తులలో ఒక సీటునైనా దక్కించుకొని ఖచ్చితంగా అసెంబ్లీలో అడుగుపెట్టి అసెంబ్లీలో తమ పార్టీ ప్రాతినిధ్యాన్ని చూపించడంతో పాటు రాష్ట్ర కార్యదర్శులుగా ఉన్నటువంటి వాళ్ళే ఈ ప్రయత్నాలు చేస్తారన్నటువంటిది మనకైతే స్పష్టంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కమ్యూనిస్టుల పాత్రను పరిశీలిస్తే అర్థమవుతుంది.